భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదర.
మల్లయ్యగూడెం గ్రామంలో నిర్వహించ తలపెట్టినటువంటి జీవా కమిటీ ఆధ్వర్యంలో సేంద్రియ ఉత్పత్తులు రైతులకి అందించేటటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన రైతులని మరింతగా ప్రోత్సాహంతో ముందుకు తీసుకెళ్లే ఆలోచనతో నాబార్డు వారు అందిస్తున్నటువంటి ఒక గొప్ప చేయూతకి వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి నేను ఈరోజు జీవా కమిటీ వారు ఆహ్వానించినప్పుడు ఏదో చిన్నపాటి కార్యక్రమం ద్వారా ఆహ్వానిస్తున్నారు అనుకున్నాను. వాస్తవానికి ఇది చాలా పెద్ద గొప్ప కార్యక్రమం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారి ఆలోచన మేరకు ఈరోజు రైతాంగాన్ని రైతులకి ఇచ్చేటువంటి మొదటి ప్రాధాన్యతలో భాగంగా అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా నేడు జరుగుతున్నటువంటి కాలానుగుణంగా మనం తినే ఆహార పదార్థాలని మెరుగైన రీతిలో ఉండే విధంగా తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా రైతాంగం ఈరోజు సేంద్రియ ఎరువుల మీద దృష్టి మళ్లించే అవకాశం జరుగుతూ ఉంది. మనం చూస్తాం, ఆ రోజుల్లో మనం మన గ్రామాలలో చక్కటి అంటే కూరగాయలు మన ఇంట్లో ఉండేవి. వంకాయ మన దగ్గర ఉండేది, దోసకాయ మన దగ్గర ఉండేది, ఆనపకాయ మన దగ్గరే ఉండేది, బీరకాయ మన దగ్గరే ఉండేది, బెండకాయ మన దగ్గరే ఉండేది. అంటే కాయ అనేది ఒక కూరగాయ మన ఇళ్లలోనే ప్రతి ఏ సీజన్ వస్తే ఆ సీజన్కి మనం మన ఇంటి దగ్గర పంటలు ఉండేవి. వాటికి వాస్తవం ఆ రోజుల్లో మనం ఏది కూడా మందు పోసకపోతుండే, స్ప్రే కూడా ఆ రోజుల్లో ఉండేది కాదు. కొత్తల పండగ వచ్చిందంటే చక్కగా లోపల ఇల్లు లోపల అంటే మా ఇలవెలుపు దేవుడు అయినటువంటి ఎవరైతే ఇంట్లో పెద్దలు ఉంటారో వారిని తలుచుకుంటూ ఒక కోడిని ఇస్తాం చక్కగా. అదొక సాంప్రదాయం. అంటే మంచి ఆహార పంటలు పండించినటువంటి కొత్త దినంగా, అంటే సేంద్రియ ఎరువులతో ఎలాంటి విష పదార్థాలు పంటకి చల్లకుండా సేంద్రియ ఎరువులు ఏదైతే వాడుతూ వాటి ద్వారా పండించినటువంటి మా ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, మంచి పంటను అందించినటువంటి దినంగా ఆ రోజు మేము కొత్తల పండుగ జరుపుతూ ఉండేది. ఈ రోజు అది లేదు పూర్తిగా. ఆ యొక్క సాంప్రదాయం కూడా అంటే కాలానుగుణంగా మారుతున్నటువంటి కాలం గుణంగా అవన్నీ మర్చిపోయే పరిస్థితి అవుతా ఉంది.
దాన్ని ఒక మంచి ఆలోచనతో ఈరోజు నాబార్డు వారు చేయూతనిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వాసన గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని జీవ అనే కమిటీ ద్వారా నిర్మాణం చేసినందుకు వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అది ఒక మంచి రూపకల్పన జరగాలి. నా ద్వారా ఏ సహాయ సహకారం కావాలన్నా నేను మీకు అందిస్తాను సార్. నాకున్న ఫండ్స్లలో మీకు, ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి గొప్ప కార్యక్రమం ఈ సేంద్రియ ఎరువు అనేది మా రైతులకు ఎంతో ఉపయోగకరం. అంటే అనేక రకమైన జబ్బులకి ఇవి చూస్తూ ఉంటాం. సిటీలోకి వెళ్తే ఈరోజు ఒకప్పుడు మనం ఒక 10 రోజుల క్రితం చూసాం అనుకో, నెల రోజుల క్రితం చూసాం, అలానే ఒక సంవత్సరం క్రితం చూసాం. అంటే సుమారు 2 సంవత్సరాల క్రితం నుండి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా పచ్చి కూరగాయలు తింటా ఉన్నారు, సోడి జావ తాగుతా ఉన్నారు. మళ్ళీ వెనకటి ఆ రోజు కాలం వెనక్కి వెళ్ళిపోతా ఉన్నాయి. రొట్టెలు తింటా ఉన్నాం. అంటే 2 సంవత్సరాల కంటే క్రితం ఒక 20 సంవత్సరాల మన మధ్యలో చక్కటి ఏపుడు కూరలు, ఏపుడు పదార్థాలు తింటా ఉన్నాయి. ఇప్పుడు అన్ని మార్పులు. మళ్ళీ ఆనాడు మన ముత్తాతలు ఏదైతే ఆహార పదార్థాలు తిన్నారో ఆ ఆహార పదార్థాలకు మళ్ళీ మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. అంటే సమాజం అంతా కూడా విష పదార్థంతో కూడినటువంటి ఎరువులను వాడటం వల్ల మన ఆరోగ్యాన్ని పూర్తిగా మనం నాశనం చేస్తున్న ఆలోచనతో డాక్టర్ యొక్క సలహాలు ప్రపంచంగా శాస్త్రీయ పరిజ్ఞానంగా శాస్త్రవేత్తలు కూడా పరిశోధన చేసి మనం తినే ఆహార పదార్థం ప్రతిదీ కూడా కలుషితం అవుతుంది. దాన్ని మనం నిర్మూలించాలంటే ఇలాంటి ఆహార పదార్థాలు తినాలని మళ్ళీ కాయగూరలకు మనం వచ్చినాం. మళ్ళీ మనం గ్రామాల్లో ఏదైతే ఆనాడు ఆనాడు 50 సంవత్సరాల క్రితం తిన్నటువంటి ఆహార పదార్థాలని మళ్ళీ మనం స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మళ్ళీ వెనకటి రోజులు మళ్ళీ మనకు రాబోతా ఉన్నాయి. కాబట్టి దానికి నాంది పలుకుతూ ఈరోజు గొప్ప కార్యక్రమాన్ని జీవాన్ని కమిటీ ద్వారా మంచి కార్యక్రమం చేపడతా ఉన్నారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అదేవిధంగా నిన్న కూడా నేను ఒక ప్రెస్ మీట్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నూతన అధ్యాయం ప్రారంభించబోతోంది రైతాంగానికి. ఇందాక అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా ఒక ఎకరం భూమి లోపట 1 ఎకరం కావచ్చు, 2 కావచ్చు, 3 కావచ్చు, 4 కావచ్చు, 5 ఎకరం కావచ్చు. ఒక ఎకరంలో ఇందాక వాసన గారు ఇందాక చెప్పినట్లుగా ఒక ఎకరంలో ఇలాంటి పంటలు పండిస్తామని చెప్పేసి వారు ఇందాక సూచించారు. చాలా మంచి కార్యక్రమం. ఒక ఎకరంలో చేపలు పెంచే కార్యక్రమం, కూరగాయలు పెంచే కార్యక్రమం, అలానే మరి పాడి కార్యక్రమం, అలానే కోళ్ళు పెంచే కార్యక్రమం చక్కటి చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ కార్యక్రమం అంత అద్భుతమైన కార్యక్రమం మీరు ప్రవేశపెట్టండి చేస్తాం, ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వం కూడా ఈ ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. మీరు ఏదైతే ఒక ఎకరం భూమి లోపల వెదురు పండించవచ్చు, చేపల పెంపకం పండించవచ్చు, తేనెటీగలు పెంచవచ్చు, పుట్టగొడుగులు పెంచవచ్చు, ఆయిల్ ఫామ్ కూడా పెంచవచ్చు అనే కార్యక్రమం ద్వారా ఈరోజు NREGS అనుసంధానంగా, అదేవిధంగా మునగ తోట కూడా, ఇవన్నీ ఎవరైతే జాబ్ కార్డు హోల్డర్ అయి ఉంటారో NREGS ద్వారా అన్ని ఉచితంగా మీకు అందజేయబడుతున్నాయి. ఎవరైతే మన ప్రాంతంలో రైతులు ఉంటారో ఆ రైతుల్ని ఆల్రెడీ నేను మొన్ననే ఆదేశాలు ఇచ్చిన యువకులందరూ కూడా ఎక్కడైతే ఏ మండలంలో ఏ రైతు అయితే కావాలని కోరుకుంటారో, ఎవరైతే జాబ్ కార్డు హోల్డర్ అయి ఉండి వారికైతే ఉచితంగా ప్రభుత్వమే ఉచితంగా ఇస్తుంది. నేను జీవా వారికి కూడా చెప్తా ఉన్నా సార్, మీ కమిటీకి మీరు ప్రొడక్ట్ తయారు చేయండి. ఈ ప్రొడక్ట్ ని నేను ప్రారంభించబోయేటటువంటి ఒక ఎకరం భూమి సాగులో మీ ప్రొడక్ట్ అక్కడ ఇంప్లిమెంటేషన్ ఇస్తా. మీరు ఎంతైతే కష్టపడి రైతులు ఒక కమిటీగా తయారు చేస్తున్న పదార్థం ఏదైతుందో దీన్ని నేను సేంద్రియ ఎరువుల్ని నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడైతే నీడుందో నేను అక్కడ ఇంప్లిమెంట్ ఇస్తాను. మీకు మార్కెటింగ్ ఎంత ఉంటే అంత మార్కెటింగ్ పర్చేస్ చేపిస్తాం. ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి దాని ఇంప్లిమెంటేషన్ నేను మీకు చేపిస్తాను సార్. చక్కగా కార్యక్రమం, ఎందుకంటే కొన్ని ఏళ్ల పాటు మీరు చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో అది ప్రజలకు అనుగుణంగా, మానవులకు అనుగుణంగా మీరు చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం ఏదైతుందో ఇది కొనసాగింపు దశగా నా బాధ్యతగా నేను మీ యొక్క ఏదైతే చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతున్నాయో మరింత ముందుకెళ్లే విధంగా మీకు సహాయ సహకారాలు నా తరఫున మీకు అందిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంత ఇంటీరియర్ ప్లేస్లో అంటే వాస్తవానికి నేను చూసిన అమ్మ అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత పంట గురించి చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం పెట్టిన పంట ఎలా ఉంది, గత 3 ఏళ్ల నుండి అదే భూసారం చేస్తున్నటువంటి పంటను చూసిన రెండు రకాలు చూసా. అంటే సేంద్రియ ఎరువులతో సంవత్సరాన్ని పెరిగిన కొలది భూసారం యొక్క విధానం పెరుగుతుంది. ఒక సంవత్సరం తక్కువ ఉంటుంది, రెండో సంవత్సరం పెరిగే అవకాశం ఉంది. అలానే మనం మన చేలలో కూడా చక్కటి జవనాన్ని చక్కగా మనం పెడతా ఉంటాం. ఇప్పుడు చెప్తా ఉన్నాం నవధాన్యాలు అనేది మన పంటకు ముందే పెడతాం, దుక్కిలో పెడతాం. దుక్కిలో పెట్టిన తర్వాత అది ఎదిగిన తర్వాత దాన్ని ఒకవేళ కల్టివేట్ చేసినా చేయొచ్చు, లేదంటే ఆహార పదార్థంగా పశువులు కూడా దానా వేయొచ్చు అనేది చెప్తా ఉన్నారు. కానీ మంచిది అది నవధాన్యాలు అనేది ఆ భూమిలో వెళ్ళిన తర్వాత ఎక్కడైతే లోటు పడుతుందో, ఆసారం ఎక్కడైతే తగ్గుదల ఉంటుందో, అక్కడ ఏదైతే ఇంప్లిమెంటెడ్ భాస్వరస్ ఏదైతే మన తగ్గుదల అవకాశం ఎక్కడైతే ఉంటుందో, మన భూమిలో గతంలో చూస్తూ ఉండే ఎర్రటి నీళ్లలో, ఎర్రటి నీళ్లు మనం ఏదైనా కుంటలో నీళ్లు వస్తూ ఉండే, అక్కడ కెమికల్ పాయింట్ అవుట్ తక్కువగా ఉండే అంట. కాబట్టి అవన్నీ కూడా జాలువారుతున్న సందర్భంలో ఇలాంటి సేంద్రియ ఎరువుల ద్వారా మనం రక్షణ చేసుకోవచ్చు. ఇందాక చిన్న వానపాము గురించి చెప్పుకొచ్చారు.
వాస్తవానికి ఆ వానపాము గురించి చాలా అద్భుతంగా చెప్పుకొచ్చారు. మనం చూస్తూ ఉండే ఆ రోజుల్లో మన ఇళ్లలో సూర్లలో కూడా ఆ రోజు ఇంట్లో ఉన్నప్పుడు కిందకి ఎక్కడో ఉన్న మట్టిని తీసుకొచ్చి పైన పెడతా ఉండే. అంటే ఎక్కడైతే భూమిలోటికి ఆక్సిజన్ లెవెల్ కిందకి వెళ్తాయో అక్కడ వరకు వానపాము వెళ్తాం. అక్కడ ఉన్నటువంటి ఏదైతే తన అనుకూల వాతావరణం ఏర్పాటు చేసుకొని అక్కడ నుండి మట్టిని పైకి తీసుకొస్తారు. అంటే వానపాము తిన్నటువంటి ఆహార పదార్థం ఏదైతే ఉందో అది వదిలే మన ఏదైతే వ్యర్థ పదార్థం ఉందో అది 100% స్ట్రెంగ్త్ కలిగినటువంటి భూసారం. అది వానపాము తిన్నటువంటి ఆహార పదార్థం ద్వారా తిని తను ఏదైతే విడుదల చేస్తున్నటువంటి ఏదైతే ఉందో అది 100కి 100% శక్తివంతమైనటువంటి ఎరువుగా తయారవుతుంది. ఎందుకనంటే మొక్కకి నీళ్లు మనం పోయాలనుకున్నప్పుడు వానపాములు ఇప్పుడు తిరుగుతూ ఉంటాయి. అవి చెట్ల సందుల నుండి భూమిలోకి వెళ్ళి ఆ వేరుకి ఆక్సిజన్ అందించేటప్పుడు గొప్ప కార్యక్రమం చేసేది వానపాము. వానపాములు మనం చూస్తాం అంతరించిపోతా ఉన్నాయి. చాలా చోట్ల కూడా మన చేనులలో లేవు. అప్పుడు చక్కగా వానపాము దొరికితే ఎక్కడికి వెళ్ళేది? మనం చేపలకి వెళ్ళేది. గాలం పట్టుకుని చక్కగా పెట్టుకుని అందులో ఇంకు పెట్టుకొని ఎరగలు తింటే మనం పట్టుకొచ్చేది. ఇప్పుడు ఆ పద్ధతి లేదు, అయిపోయింది, అవి కూడా అయిపోయాయి. వృక్ష అదేవిధంగా పశు సంపద కూడా తగ్గిపోయింది, పక్షి సంపద కూడా తగ్గిపోయింది. ఇవన్నీ రానున్న కాలంలో మన ప్రమాదానికి వాటిల్లేటటువంటి ప్రమాదకరమైన అంశాలు. ఇవన్నీ మన రక్షణ జరగాలంటే ఇందాక చూసిన ఒక పసుపు డబ్బా ఉంది, కింద ఒక పేపర్ ఉంది. ఇది ఎందుకు సార్ ఏంటని చెప్తే దాని ఒక పిలకలాంటి మన పురుగులు వస్తాయి. ఆడ పురుగు ఇక్కడ ఉంటుంది, అది మగ పురుగులు వచ్చేసి ఏదైతే తినాలని కోరికతో అక్కడికి వస్తాయో దాన్ని చూసి తినటానికి ముందు ఇక్కడ ఊరుకొచ్చి ఇక్కడ వాలి లోపలికి వెళ్తాయి సార్ అన్నారు. అది కూడా ఒక సైంటిఫికల్ రీజన్. కాబట్టి గొప్ప ఆలోచనతో ఈరోజు జీవా కమిటీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు, ఇది నా నియోజకవర్గం నుండి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వండి సార్. నేను కూడా ఒక మీ కార్యక్రమాన్ని మరి మీకు కావాల్సినటువంటి ఏదైతే ఈ ప్రాంతంలో గిరిజన రైతాంగానికి ఒక ప్రోత్సాహంగా మీరు చేస్తున్న గొప్ప కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ ప్రాంతం నుండి నాబార్డు వారు తలపు తలపెట్టి ఈ ప్రాంతంలో కూడా మేము అభివృద్ధిని చేస్తామనే ఒక తలంపుతో వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం ఏదైతే ఉందో దానికి తోడుగా నాకున్న అవకాశాల వరకు నేను మీకు సహాయ సహకారాలు అందిస్తూనే ఈ ప్రాంత రైతాంగం అభివృద్ధితో పాటు నియోజకవర్గాల ప్రాంత అభివృద్ధితో పాటు విస్తరించిన తర్వాత అప్పుడే మనం మన నియోజకవర్గం దాటి బయటకు వెళ్ళాలి సార్. మన నియోజకవర్గాలు ముందు విప్లవం కావాలి. ఇక్కడ అయిన తర్వాతనే మన గట్టు దాటి బయటకు వెళ్ళాలి.
Pilot.